అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే లో కాస్ట్లో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఇది మినీ గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట అండి. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో 15 లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది మనకి సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ రోడ్డు కూడా పెద్ద రోడ్డే, ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. ఇది మనకి విజయవాడ సిటీ నుంచి సుమారుగా పోరంకి, పెనమలూరు ఇవన్నీ దాటంగా ఈడుపుగల్లు ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందనమాట. ఇది మనకి 5th ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ వాచ్మ్యాను, జనరేటరు, లిఫ్టు అన్నీ కూడా అన్ని సౌకర్యాలతో అయితే సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇదంతా కూడా ప్రైమ్ లొకేషనే, చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్లో అయితే ఉందనమాట. సో చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారనమాట. గోడలన్నీ కూడా వాల్కరింగ్ అనేది చేయించుంది. కలర్ఫుల్ పెయింటింగ్ తోటి మంచి సీలింగ్ వర్క్ అయితే చేయించారండి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేయించున్నాయి. సో చూస్తున్నారు కదా, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. డోర్స్ కూడా టేకుడ్ డోర్స్ అయితే చేయించారనమాట. సో ఇది మనకి ఈడుపుగల్లు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. మొత్తంగా 882 SFT అయితే వస్తుంది. 5th floor అనమాట అండి. 30 గజాల ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో 14,95,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది సుమారుగా 10 years old building అనమాట. సో ఎవరైతే ఈడుపుగల్లు ప్రైమ్ లొకేషన్లో ఒక 2 BHK flat కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.